అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి. దాదాపు ఎక్కువగా మిర్చి రకాలు వస్తున్నాయి. క్రాసింగ్ సీడ్లు అని అవని ఇవని కొత్త మార్కెట్కి వస్తుంటాయి కాబట్టి ఏ రకానికి ఏ ధర జరిగింది ఈరోజు మార్కెట్ ధర అనేది వీడియోలో తెలుసుకుందాం. డేట్ చూసుకుంటే ముందు మార్చి-05-2025, ఈరోజు బుధవారం. సరుకులైతే రాష్ట్రం నుంచి మొత్తం నలుమూలల నుంచి, కర్నూలు కాడి నుంచి ఇటు తెలంగాణ వైపు నుంచి ప్రకాశం, పల్నాడు టోటల్గా 1,20,000 మిర్చి బస్తాలు అయితే మన గుంటూరు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. కొంత ఎట్లా లేట్ అవటం వల్ల, నిన్న ట్రాఫిక్ జామ్ వల్ల కొంత సరుకులు స్టాక్ ఉండే, అయినా సరే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఎప్పట్లాగా లైక్ చేయటం, నలుగురు షేర్ చేయటం, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనం కర్నూలు డీడీ మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 12,000, 12,500 దాకా బెస్ట్లు, 12,000 నుంచి 13,000 డీలక్స్లు అండి. అక్కడి నుంచి ఇంకా సూపర్ డీలక్స్లు రూపాయి 2, క్వాలిటీని బట్టి 3 అట్లా జరుగుతుంటాయి. ఎక్కువగా 13,000 నుంచి 13,200 జరిగితే ఆ పైన ఎక్స్ఆర్డినరీ ఏదన్నా ఒకటి అర లాటు ఒక రూపాయి ఎక్కువగానే జరుగుతుంటాయి. ఏదన్నా ఒకటి అర లాటు 32, 33 అట్లా. 341 నెంబర్ 5. ఈ మార్కెట్ చూసుకుంటే అటు 9,000 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్ 12,500 జరుగుతున్నాయండి. ఇంకా తర్వాత 12,500 నుంచి 13,500 వరకు బెస్ట్లు, 13,000 నుంచి 13,500 నుంచి 14 దాకా డీలక్స్లు. ఆ పైన జరిగేది 1 రూపాయి 2 రూపాయలు ఏసీ స్టాకిస్టులు పెట్టుకోవటానికి కానీ ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ, ఈ రకానికి ఈ క్వాలిటీ తిరుగులేదు అన్నదానికి రూపాయి 2 రూపాయలు పెచ్చు రేట్లు పడుతుంటాయి. జనరల్గా మార్కెట్ 14,000 మార్కెట్ అనుకోవాలి. తర్వాత మార్కెట్ వచ్చేసి బ్యాడిగి రకాలు అటు 10,000 కానించి 355 బ్యాడిగి 13, సూపర్ క్వాలిటీ అయితే పైన. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు 9,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా 2043 అయితే క్వాలిటీని బట్టి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, క్వాలిటీని బట్టి అంటే మంచి డిమాండ్ అంటే మంచి సైజు, ముదురు కలరు, చాక్లెట్ కలరు, క్వాలిటీ బాగుంటే కనుక అది కూడా 13,000 కాంచి 13,500 ఆ పైన రూపాయి పెరిగే కొంది క్వాలిటీ మీద బట్టి రూపాయి పెరుగుతుంటుంది. తర్వాత తేజ మార్కెట్, నాకు ఈరోజు తేజ మార్కెట్లో హడావుడిగా సేల్స్ కానీ ధర కూడా నేను అంతగా చూడలేదండి. బాగా తేజ నాకు కొంచెం స్లో మూమెంట్ అనిపించిందండి ఈరోజు మాత్రం. అటు 10,000 కానించి 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13 13,000 దాకా బెస్ట్, 13 నుంచి 13,000 డీలక్స్. ఇంకా అక్కడి నుంచి నాకు మార్కెట్లో పెచ్చు రేట్లు కనపడలా. పైన ఎక్కువగా 13 నుంచి 13,000 జనరల్గా జరుగుతున్నాయి. 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు జరిగింది అనేది ఆ రకం ఆ క్వాలిటీ లేవు. ఆ ధర కూడా నేను చూడలేదండి. 13, 35 ఆ రేంజ్లో దాకా చూశాను. 334 సూపర్ 10 చూసుకుంటే మార్కెట్లో స్టడీ మార్కెట్ అయినా కానీ టోటల్గా 1-2 లాట్లకు తప్పితే మిగతా అన్ని సీడ్ రకాలకి స్టడీ మార్కెటే. సేల్స్ కూడా బాగానే ఉంది. సీడ్ రకాలు సేల్స్ బాగుంది, తొందరగా సేల్స్ అవుతున్నాయి. కొంచెం తేజ లాంటి రకాలు అంత క్వాలిటీలో కాబట్టి కొంచెం మూమెంట్ అనేది నాకు ఇలా అనిపించింది. ఇవి చూసుకుంటే అతడు 9,000 కాడి నుంచి మొదలై 334 సూపర్ 10 13,000 దాకా జరుగుతున్నాయి. బంగారం కూడా అటు 9,000 కాడి నుంచి 12,000 దాకా జరిగితే, బుల్లెట్ చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి 13,000, బాగా సూపర్ క్వాలిటీ అయితే రూపాయి 2 రూపాయలు, ఎక్కువగా 13,000 మార్కెట్ అనుకోవాలి. 1081 కూడా 9,000 కాడి నుంచి 1081 అండి, 12,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఈ రోమి 26 షార్క్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి కాబట్టి ధర చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి 12,000, 12,500, టాప్ 13. ఏది షార్కు సన్న కత్తి అయితే, అంటే సన్నం టైప్, బద్ది టైప్ కాకుండా. రోమి 26 ఫ్యాంటా కలర్ ఉంటే 13,000. ఇది కూడా సన్న కత్తి అయితేనే 13,000 లేదా 12 నుంచి 12,500 అండి షార్క్. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు మార్కెట్ కూడా అటు 8,500, 9,000 కాడి నుంచి 11,000 ఎక్కువ జరిగితే ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 1 రూపాయి 2 రూపాయలండి. 11,500, 400 ఆ మార్కెట్ అయితే నాకు కనపడలేదు. కానీ ఎక్కువగా 11,000, 1 రూపాయి 2 రూపాయలు. ఇది స్టాకిస్టులు క్వాలిటీ మీద ఆధారపడి సూపర్ క్వాలిటీ అయితే అటు జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా, 273 కుబేరా అటు 9,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతున్నాయి. 273 ముదురు కలరు, గోధుమ కలర్ ఉండి, బాగా ముదురు గోధుమ కలర్ ఉండి సైజు ఉండి క్వాలిటీ ఉంటే 12,000 పైన. కొన్ని రకాలకైతే అదే తేజ లాంటి రకాలకి కొన్ని రకాలకి 1-2 రకాలకి మూమెంటు, ఆ మూమెంట్ స్లో ఉంది. తర్వాత ఈ మెతక రకాలు, నీళ్ళు ఎక్కువగా కొట్టిన రకాలు, పండ్లున్న కాయలు, ఇవి కూడా కొద్దిగా స్లో ట్రెండింగ్గా అనిపించింది నాకు ఈరోజు మార్కెట్లో. సరుకులు అయితే 1,20,000 దాకా వచ్చినాయి. తర్వాత రకాలు క్లాసిక్ సంఘం. ఈ క్లాసిక్ కొన్ని రకాలు చూడండి. ఈ క్లాసిక్ సంఘం, కృష్ణ 604 అని నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఈ క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో కొద్ది క్వాలిటీ ఉంటే ఇవన్నీ కూడా 8,000 కాడి నుంచి 10 నుంచి 10,500, బాగా క్వాలిటీ సూపర్ క్వాలిటీ అనుకుంటే 11,700, 800, 9, 10,800, 900, 11,000 టాప్ అనుకోవాలి. ఈ రకాలు ఎల్లో మిర్చి కూడా దగ్గర దగ్గరగా టాప్ రేట్లోనే ఉందండి క్వాలిటీ. కాకపోతే మామూలుగా దిగుబడి లేదండి, దిగుబడి లేదు, క్వాలిటీలు అంతగా రావట్లేదు. ఈ సంవత్సరం కొంచెం నాకు తక్కువ కనపడింది ఎల్లో మిర్చి. ఎందుకంటే దిగుబడి తక్కువ వస్తే ఖర్చు ఎక్కువ వస్తుందని చెప్పేసి కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. క్వాలిటీ సేల్స్ అయితే బాగుంది, క్వాలిటీ ఉంటే 20,000 పైన దాకా జరుగుతుందండి అది మార్కెట్లో. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా అయితే 1-2 రకాలు చెప్తే మిగతా రకాలకి సీడ్ రకాలకైతే సేల్స్ బాగుంది, స్టడీ మార్కెట్ అనుకోవచ్చు. కొన్ని ఒకటి తేజ లాంటి రకాలకి వాటికి ఒక స్లో ట్రెండింగ్ అనిపించింది. తర్వాత రకం మనం తాళ్ళు చూసుకుంటే మార్కెట్లో తేజ తాళ్ళు అయితే 6,000 కానించి 7,000 7,500 మామూలుగా జరుగుతున్నాయండి. ఈ 8,000 కానించి ఆ పైన రేట్లు జరిగాయన్నీ కూడా రంగున్న తాళండి, బాగా డ్రై తాలు, రంగున్న తాలు, గరుకుదనం ఉంటాయి, చల్లదనం కాదు. చల్లదనం ఉంటే 6,000 ఆ రేంజ్లో ఉండే. 334 తాలు అయితే 3,000 కానించి 5,000 దాకా జరుగుతున్నాయి. అదే సీడీ తాలు అయితే ఏది డీడీ తాలు కానీ 341 తాలు కానీ బ్యాడిగి తాలు, ఇవన్నీ తాలు, ఈ తాళన్నీ కూడా మార్కెట్లో క్వాలిటీ మీద ఏదైనా మన గుంటూరు మార్కెట్ క్వాలిటీ మీద ఆధారపడి నడుస్తుంది కాబట్టి తాలు కూడా, తాలు విషయంలో కూడా అటు 4,000 కానించి 6,000 జనరల్గా జరిగితే 6,000 పైన జరిగే తాళన్నీ కూడా మార్కెట్లో రంగులున్న తాలు, కొద్దిగా మచ్చ తాలు, కర్నూలు వైపు నుంచి మాకు కొద్దిగా మచ్చ గ్రేడింగ్ తాలు బాగుండేయండి, తాలు రంగు తాలు అనుకుంటే 6,500 7,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.